జై జగన్, జై జగన్, జై జగన్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాడేరులో వైసీపీ శ్రేణులు కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. Paderu M L A, Araku parliament Y S R Congress party సమన్వయకర్త కొట్టగుల్లి భాగ్యలక్ష్మి, పాడేరు వైసీపీ సమన్వయకర్త మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో ముందుగా పాడేరు అంబేద్కర్ కూడలిలో దివంగత ముఖ్యమంత్రి Y S Rajasekhara Reddy, doctor B R Ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సమన్వయకర్తలు శ్రేణులకు పంపిణీ చేశారు.
ప్రజా సంకల్ప యాత్ర ముగించుకొని నేటికి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మా మహానేత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అదే రకంగా కేక్ కటింగ్ కూడా జరిగింది. అయితే ఆ రోజు ప్రజా సంకల్ప యాత్రలో చేసిన పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గర్వంగా మేము చెప్పుకుంటాం. అలాగే రానున్న కాలంలో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిపే లక్ష్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా మేము అందరూ కూడా కార్యకర్తలు, నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు సాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా అరకు పార్లమెంటు సమన్వయకర్తగా మా గౌరవ శాసనసభ్యురాల వరకు నియమించారు కాబట్టి మా ఎంపీగా అలాగే ఎమ్మెల్యేగా కూడా ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిచి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చేపట్టినటువంటి ప్రజా సంకల్ప యాత్ర కంప్లీట్ చేసుకొని ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు పాడేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లో ఈ రోజు ఆ మహానేత దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అండ్ ఈ రోజు ఆ మహానేత యొక్క ఆశయ సాధన దిశగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత చక్కగా ఈ రోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజు ఆ పార్టీలోని ఉన్నతమైనటువంటి పదవుల్లో మేమందరం కూడా ఆ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఈ పార్టీతో ఉన్నటువంటి సంబంధాలతో మేమంతా కూడా నిజంగా చాలా చాలా గర్విస్తున్నాం. అండ్ ముఖ్యంగా ప్రజా సంకల్ప యాత్ర అనేది ఒక ప్రభంజనం సృష్టించిందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు.
ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎన్నో పార్టీలు వచ్చి దాదాపుగా రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలు మనం చూసాము. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మనం చూసాం, షర్మిలమ్మ గారి పాదయాత్ర చూసాం, మొన్నటికి మొన్న జనం లేని యువగళం కూడా మనం చూడడం జరిగింది. అంటే ఇంతమంది చేసినటువంటి పాదయాత్రలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే ఒక ప్రభంజనం సృష్టించింది అని చెప్పుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి.